Praise lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8వ వచనము, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. అవునండి, దేవుని రక్తంలో కడగబడిన మనం చాలా ధన్యులం. దేవుని బిడ్డలుగా జీవిస్తూ ఉన్నాము అంటే కేవలం అది దేవుని కృప. మనమందరము కృప ద్వారానే రక్షింపబడి ఉన్నాము. దేవుడంటే తెలియని వారు ఏ సమస్య వచ్చినా ఎవరికి చెప్పుకోవాలో తెలియదు. శోధనలో నుంచి ఎవరు కాపాడతారా అని తెలియక వారికి వచ్చిన సమస్యలను తట్టుకోలేక కొందరు తమ ప్రాణాలను తామే తీసుకుంటారు, కొందరు పిచ్చివారు అవుతారు. కానీ వారందరి కోసం రక్షింపబడిన మనం ప్రార్థించాలి, దేవునికి విజ్ఞాపన చేయాలి. దేవా, నీ రక్తంలో మమ్ములను కడిగి రక్షించిన దేవుడవు, నీవంటే తెలియని బిడ్డలు ఎంతోమంది ఉన్నారు. వారికి మీ సహాయాన్ని దయచేయండి, మిమ్మల్ని తెలుసుకోవటానికి మీ సహాయాన్ని దయచేయండి అని దేవునికి ప్రార్థన.